జాతీయ స్థాయిలో బంజారాల సమస్యలపై పోరాటం చేస్తున్న అఖిల భారత బంజారా సేవా సంఘ్ నూతన జాతీయ అధ్యక్షుడిగా టీసీ రాథోడ్ను మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకు ఎన్నుకున్నామని సంఘ్ మాజీ అధ్యక్షుడు మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్ పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. మొత్తం నలభై మూడు మంది సభ్యులకు గాను ముప్పై ఆరు మంది ఓటింగ్లలో పాల్గొనగా ఇరవై ఐదు మందికి పైగా పీసీ రాథోడ్ అభ్యర్థానికి మద్దతు పలికారని చెప్పారు. కాగా ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగకుండా కొందరు అడ్డు తగిలేందుకు ప్రయత్నించినా మెజార్టీ సభ్యులు రాథోడ్కు మద్దతుగా గెలిచారని, త్వరలో ఎన్నికల అధికారి చేతుల మీదుగా గెలుపు పత్రాన్ని రాథోడ్ అందుకుంటారని చెప్పారు. నూతన అధ్యక్షుడిగా ఆధ్వర్యంలో భవిష్యత్తులో బంజారాల అభ్యున్నతి కోసం విస్తృత స్థాయి కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. బంజారా యువతీ యువకులను చైతన్యపరిచి దేశవ్యాప్తంగా తమ సామాజిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రవీందర్ నాయక్, మోహన్ నాయక్, సూరజ్ పాల్, రఘు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదవ మా మే ఇరవై ఐదు నాడు గిరిజన విద్యుత్ భవన్లో ఎన్నికలు జరగడం జరిగింది.
संडे को जब यहाँ गिरिजना भवन में इलेक्शन का प्रोसेस शुरू हुआ, उसी वो प्रोसेस इलेक्शन के लिए all over India thirty six member N A C members certified copy from the charity commissioner जो एलिजिबल थे वो सभी out of forty one thirty six member आए हुए थे। जब इलेक्शन का प्रोसेस शुरू हुआ, नॉमिनेशन फॉर्म भर दिया गया, मेरा फॉर्म भर दिया गया, उसी समय शंकर पवार साहब ने एक ऑब्जेक्शन लिया और उसमें उन्होंने रेजिस्ट किया कि जब तक ये मेरा ऑब्जेक्शन सेटल नहीं होता या जब तक इसको आप डिस्कस नहीं करते तब तक ये इलेक्शन नहीं होगा। उसी समय जो एनएसी मेंबर्स थे, छत्तीस मेंबर थे, उन्होंने डिस्कस किया और उन्हें रिक्वेस्ट किया कि भाई ये प्रोसीजर होना चाहिए, पर प्रोसीजर नहीं होने दिया। उसमें बाधाएं लाई गई। कुछ उनके तरफ के जो कुछ सात छः सात एनएसी मेंबर्स थे और out of out of N A C member जो भी वहाँ पर कुछ स्टूडेंट्स और बाकी लोग जमा हुए थे, उन्होंने ज़बरदस्ती जो इलेक्शन हॉल था उसमें घुसकर गड़बड़ शुरू किया, दंगा मस्ती शुरू किया। और जो हमारे एनएसी मेंबर्स आए थे, जो बाहर से आए थे, कुछ जहाँ से जम्मू कश्मीर से केरला तक या इधर वेस्ट से ईस्ट तक करीबन चौदह स्टेट के एनएसी मेंबर्स और कुछ आ, बाकी अदर यूनाइटेड टेरिटोरी से कुछ मेंबर्स थे, इनको टॉर्चर किया गया और उनको धमकाया गया। कुछ देर बाद शांत हुआ। दोबारा जब और ये डिसीजन हुआ कि भाई ठीक है, कम से कम दोबारा तो अपन एक कोशिश करेंगे। दोबारा भी कोशिश करने के बाद में असफल हुआ और उसमें से उनका यही था कि हमारा हम इलेक्शन नहीं होने देंगे। और हमारे जो कुछ आठ मेंबर है, सात आठ मेंबर उनके साथ में थे और सत्ताईस मेंबर हमारे हम हम लोगों के साथ में थे। हमें नॉन विदाउट इलेक्शन घोषित किया जाए तो उस पर ऑब्जेक्शन नहीं कि भाई ये तो इलेक्शन होना है, इलेक्शन के लिए सब लोग आए हैं। उन्हें अल्टीमेटली तालिबानी वृत्ति से गड़बड़ किया। कुछ हमारे लोगों को जो काफ़ी सीनियर थे उनको अपमानित किया गया।
తర్వాత గారిని అని తర్వాత దాని కాంట్రవర్సీగా శంకర్ పవార్ గారు నేను ప్రెసిడెంట్ అని జరిగింది. తర్వాత మేమంతా ఇంటర్వ్యూలో రిక్వెస్ట్ చేసి ఇద్దరికి ఈ వ్యవహారం అంతా పెట్టుకోకుండా మంచి వాతావరణంలో నడుపుదామని చెప్పేసి చేశాము. దాని మేరకు మన శ్రీ రావత్ గారు మేము చెప్పిన విన్నపం మేరకు అన్ని విధాల ఈ పరిష్కారాలు అన్నీ చేశారు, కేసులు కానీ వ్యవహారాలు కానీ. అయిన తర్వాత మంచి సౌహృదమైన వాతావరణంలో ఈ ఎలక్షన్ జరుపుదామంటే కొంతమంది దౌర్జన్య పరులు చేర్చుకొని ఇక్కడ లోకల్గా శంకర్ పవార్ ఆయనకి మెజారిటీ లేదని తెలుసుకొని వాతావరణం యాక్చువల్ అయితే అన్ని సమస్యలు తీరిపోయింది. ఆయన మర్యాదగా దిగిపోయి మంచి హానర్గా పోవాల్సినోడు లేనిపోందంతా చేసి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన ఒప్పుకున్నాడు కూడా, TCRathore గారు ప్రెసిడెంట్ గారు ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను వైస్ ప్రెసిడెంట్ కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతానని ఉమేష్ జాదవ్ గారు ఒప్పుకున్నారు. అలాంటి వారిని ప్రేరేపించి అన్డెమోక్రటిక్ ప్రాసెస్ అంతా మొదలుపెట్టి డెమోక్రటిక్ వేలో జరపకుండా దౌర్జన్యంగా చేసి అక్కడ సీనియర్ ఆఫీసర్స్ కూడా ఉన్నాం, రిటైర్డ్ ఆఫీసర్స్ జగన్నాథరావు గారు, డిటి నాయక్ గారు ఉన్నారు. అందరి సమక్షంలో వాళ్ళే వీళ్ళు అసహించుకొని నిజంగా చెప్పాలంటే బయటికి వెళ్ళిపోయినారు. ఇలాంటి వాళ్ళు కూడా మా కమ్యూనిటీలో ఉన్నారా అలాంటి విధంగా ప్రవర్తించి వాళ్ళు ప్రకటించుకొని ఉమేష్ జాదవ్ అనే వారిని ఎంపీ ఎక్స్ఎంపీ గారికి నేషనల్ ప్రెసిడెంట్. తర్వాత మేమంతా ఎన్ఎస్సి మెంబర్స్ అంతా కష్టపడి వచ్చి ఒక మంచి హృదయంతో వచ్చిన వాళ్ళందరూ లేదు లేదు అని ఖచ్చితంగా ఇది ఎలక్షన్ జరపాలి డెమోక్రటిక్ వేలో అని మళ్ళీ వారికి తెలిపి ఎలక్షన్ ఆఫీసర్ గారికి తర్వాత కన్వీనర్ గారికి ఇన్ఫార్మ్ చేసి మేమంతా ముప్పై ఆరు మందిలో ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మంది ఉండి సాంప్రదాయ పద్ధతిగా ఎలాంటి గొడవ లేకుండా శ్రీ TCRathore డాక్టర్ TCRathore గారిని నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరుగుతుంది. వారే నేషనల్ ప్రెసిడెంట్గా మేము రికగ్నైజ్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో చాలా పనులు ఉన్నాయి మా బంజారాలు చేయాల్సింది. మా బంజారా లాంగ్వేజ్ ఎనిమిదవ షెడ్యూల్లో చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ వర్క్ పెండింగ్ ఉంది.
చాలా విషయాలు ఉన్నాయి. పెద్దవాళ్ళంతా కష్టపడుతున్నారు చాలా రోజుల నుంచి. మీకు తెలుసు, ఈ ఎస్టీ అన్ని రాష్ట్రాల్లో ఎస్టీలో తీసుకురావాలని కూడా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాంటి సమస్యలన్నీ వదిలేసేసి సో ఇవన్నీ చిల్లర పనులు చేస్తున్నారు, మంచిది కాదు. ఎప్పుడన్నా నేను జాతీయ అధ్యక్షుడు మా TCRathore గారిని కూడా కోరుకున్నాను ఏంటంటే, దయచేసి ఇవన్నీ ఏం లేకుండా మీరు ముందుకు మన కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో పెండింగ్ పెద్దవారి యొక్క సూచనలు తీసుకొని మన అమర్ సింగ్ తిలావత్ గారు, మా స్టేట్ ప్రెసిడెంట్ మోహన్ సింగ్ గారు ఉన్నారు, మన రమేష్ గారు ఉన్నారు, అందరి సూచనలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతాను. వారికి అన్ని విధాలా మంచిగా బాగా జరగాలని శుభాశీస్సులు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఆయన భారతదేశంలో ఉండే బంజారాల్ని మోసగించినారు, కానీ వారి అనుచరులు అంటే తాలిబాన్ గ్రూప్లా పనిచేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఎన్నికల్లో ఓటు వేసుకొని ఇవ్వకుండా డబ్బాలను మాయం చేస్తున్నారు. ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితికి వచ్చిన ఈ సంఘటనను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నదని వచ్చిన ముప్పై ఆరు మంది సభ్యులలో ఫిజికల్గా అటెండ్ అయిన ముప్పై ఆరు సభ్యులలో మరి ఈ తతంగం అంతా చూసిన తర్వాత వారు మరి ఎన్నికలు జరగవుగా, జరగడానికి వీళ్ళు అడ్డుపడుతున్నారు అని వీళ్ళందరూ ఏకకంఠంతో ఇరవై ఆరు మెంబర్లు, ట్వంటీ సిక్స్ మెంబర్లు కలిసి డాక్టర్ TCRathore గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకేట తర్వాత ఎన్నికైన తర్వాత ఈ విషయాన్ని ఎన్నికల అధికారికి తెలియజేయడం జరిగింది. ఎన్నికల అధికారి అయినా డాక్టర్ రమేష్ ఆర్య గారు, అదేవిధంగా ధనంజయ నాయక్ గారు, ఆ తర్వాత సుకులాల్ గారు ఎన్నికల అధికారులుగా ఈ కార్యక్రమానికి వచ్చినారు. వారికి ఇది తెలియజేయడం జరిగింది. మరి ప్రజల యొక్క అంటే మన యొక్క సభ్యులు ఎన్ఈసి సభ్యుల యొక్క అనుమతితోటి ఈ TCRathore గారిని భారతదేశం యొక్క జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉమేష్ జాదవ్ గారు నేను గెలిచానంటే ఎన్నికలు జరుపుకుంటే సాంస్కృతిక పదంగా పరంగా కానీ ఒక డెమోక్రటిక్ పద్ధతిలో కానీ జరిగి ఉంటే ఆయనకు సర్టిఫికెట్ లేని వాడికి మేము ఒప్పుకోము, భారతదేశంలో ఉన్న బంజారాలు మరి వారి యొక్క ఎన్నిక చెల్లదు అని నేను మేము వాదిస్తూ ఉన్నాం. రెండవ విషయం ఏంటంటే, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎంపీగా ఉండి ఉన్నవాడు దౌర్జన్యం చేస్తే ఇది ఎన్నికలు ఎట్లా అవుతుంది? సజావుగా జరుపుకోవాల్సిన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఈ ఎన్నికలు మొదలైతే ఈ రకంగా చేయడము సరైన పద్ధతి కాదు. ఆయనను జాతి నుంచి బహిష్కరించాలని నేను నాయకులందరికీ తెలియజేస్తున్నాను. ఆయన కాంగ్రెస్కు ద్రోహం చేసి బీజేపీలో చేరిండు.
బీజేపీలో గెలవకపోవడం వల్ల ఆయన దగ్గర పదవులు లేవు కనుక ఏదో పదవి కావాలా, నాకు గుర్తింపు కావాలా అని ఢిల్లీకి వెళ్ళి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని జరపడం జరిగింది. అదేవిధంగా వారు లక్కీషా బంజారా జయంతిని కూడా జరపడం జరిగింది. అయితే ఈ జయంతులు జరుపుకోవడం వల్ల ఉద్దేశం ఏంటంటే మెజార్టీ ప్రజలు నా దిక్కే ఉన్నారు, నా మాటలు నడుచుకుంటున్నారు, నేను చెప్పిందే వింటారని నమ్మించడానికి బీజేపీ.